Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో బెండకాయ fry చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా తొందరగా అయిపోయేది. దానికోసం కావాల్సినవి హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఆనియన్ ముక్క, తర్వాత 2 పచ్చిమిరపకాయలు చీల్చుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తర్వాత 2 ఎండుమిర్చి చించేసుకోవాలి. అందులోనే కచ్చపక్క దంచుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి రెబ్బలు అట్లా ఆ విధంగా వేసుకుంటేనే త్వరగా కుక్ అవుతాయి, టేస్ట్ అయినా బాగుంటుంది కర్రీ. ఒకసారి బాగా ఫ్రై కానివ్వాలి. కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. చూడండి, ఫ్రై అయింది. అందులో బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్న ముక్కలు అందులో వేసేసుకోవాలి. డైరెక్ట్గా తాలింపులు వేసుకోకుండా ఈ విధంగా వేసుకుంటే బెండకాయ జిగురు అనేది తొందరగా వెళ్ళిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది కర్రీ మాత్రం. కలిపి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో సరే కలుపుతూ ఉండాలి, కుక్ అవుతున్నాయి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుతుంది. ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని చూస్తుండాలి మధ్య మధ్యలో. చూడండి, కుక్ అయిపోయాయి మొత్తం, బెండకాయలు మొత్తం ఫ్రై అయిపోయాయి, జిగురు లేకుండా మంచిగా ఫ్రై అయ్యింది చూడండి. అందులోనే పసుపు వేసుకోవాలి.
తర్వాత కారం పొడి 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, సాల్ట్ మాత్రం. తర్వాత ధనియాల పొడి వేసేసుకోవాలి. ఒకసారి బాగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది కారం పొడి ఇదంతా మొత్తం పచ్చివాసన పోయినంత వరకు ఒక 5 to 10 minutes cook చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టి కలిపి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. చూడండి దగ్గర పడ్డది కర్రీ మొత్తం, ఆయిల్ మొత్తం అట్లా పైకి తేలినట్టు అయితే కర్రీ కుక్ అయిపోయినట్టే ఫ్రెండ్స్, అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, bye bye.